బత్యాల నోట ఇచ్చిన మాట వేదవాక్కు. మూడు కోట్ల విలువ చేసే స్థలాన్ని ఉర్లగడ్డపోడు అరుంధతి వాడ గ్రామ ప్రజలకు ప్లాట్ల రూపంలో పంపిణీ. అర్హులైన నూట రెండు మందికి డిప్ పద్ధతిలో ఇంటి పట్టాలు అందజేసిన మాజీ ఎమ్మెల్సీ బత్యాల. మాజీ ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ బత్యాల చంగల్రాయుడు తన జన్మదినాన్ని ఇచ్చిన మాట ప్రకారం రైల్వే కోడూరు మండలం ఉర్లగడ్డపోడు అరుంధతి వాడలో నివాసముండి ఇంటి పట్టాలకు అర్హులై నూట రెండు మంది పేదలకు వారికి సొంత నిధులతో సుమారు మూడు కోట్ల పైన విలువ చేసే మూడు ఎకరాల స్థలాన్ని కొని రెండు పాయింట్ ఐదు సెంట్ల చొప్పున ఇంటి జాగాను వేసి వాటికి రోడ్లు, కరెంటు, ఇంటింటికి త్రాగునీరు కుళాయిలు ఏర్పాటు చేసి ఈరోజు ఇరవై ఒకటి రెండో నెల రెండు వేల ఇరవై ఐదవ తేదీ శుక్రవారం నాడు రైల్వే కోడూరు పట్టణంలోని శ్రీ గంగమ్మ తల్లి బత్యాల భవన్ కళ్యాణ మండపం నందు డిప్ పద్ధతిలో ఇంటి పట్టాలను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఉర్లగడ్డపోడు అరుంధతివాడ గ్రామస్తులు బత్యాలని శాలువా గజమాలతో ఘనంగా సత్కరించి వారు మాట్లాడుతూ, ఇంత విలువైన స్థలాన్ని మాకోసం కొని ఇల్లు లేని నూట రెండు మంది అర్హులైన వారందరికీ ఇంటి స్థలాన్ని అందచేయడం చాలా సంతోషంగా ఉందని, మా గ్రామస్తులందరూ ఆయనకు ఎల్లవేళలా రుణపడి ఉంటామని అన్నారు. అలాగే మొదటి నుండి కూడా బత్యాల నోట ఇచ్చిన మాట వేదవాక్కు అని, ఆయన ఎక్కడ మాటిచ్చినా దానికి కట్టుబడి ఉండే వ్యక్తిత్వం బత్యాలదని, అలాంటి వ్యక్తులు రాజకీయాల్లో చాలా అరుదుగా ఉంటారని వారు తెలియజేశారు. కార్యక్రమంలో పలువురు కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు మరియు ఉర్లగడ్డపోడు అరుంధతివాడ గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
వెంబడి లత.
యాభై ఏడు యాభై ఏడు రాసుకో. దండం పెట్టుకుని ఎత్తుకో. ఓపెన్ చేయి.
ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది.
కొంచెం తల్లి ఛాన్స్ ఇసుకో.
తొమ్మిది అరవై అరవై.
మా మామ వచ్చాడా? ఎప్పుడు వచ్చాడు?
ఇప్పుడే వచ్చింది.
లైటింగ్ వస్తుందిలేమో, కిటికీ లైటింగ్ వస్తున్నాయి.
వెంబడి సుప్రియ.
వెమ్మడి సుప్రియ.
భర్త పేరు అశోక్.
మా భర్త పేరు అశోక్.
ముందు బాగానే ఉండు.
చెప్పు నెంబరు. డెబ్బై ఐదు.
వెంబడి లక్ష్మీ ప్రసన్న.
లక్ష్మీ ప్రసన్న తీసుకో.
వినపడలా మాకు వినపడలా.
సంతకం పెట్టా.
మా వెంబడి పద్మావతి నెక్స్ట్.
అమ్మ మీ ఆయన ఉదయం చేసుకుంటూ రావాలి మనం. అది ఇష్టం. ఏం పట్టుకో, ఏమవుతుందా నీకు? నంబర్లు వచ్చినాయి అని వాళ్ళు చేయొద్దండి, దించేయండి, నాకు చేయొద్దండి. మీ పేర్లు ఇంట్లో పన్నెండు ఉన్నాయి. దీంట్లో ఈ లిస్టులో ఉండి రాని వాళ్ళే పన్నెండు ఉన్నాయి. ఈ దీనికి సీల్ అయి పెట్టేస్తాను. ఆ పేరు కూడా దీన్ని పంపిస్తాను, వాళ్ళు వచ్చి తీసుకొని పోవచ్చు. ఇంకా పన్నెండు మంది ఆబ్సెంట్ అయినారు, పన్నెండు పేర్లు ఉన్నాయి ఇక్కడ. ఈ వాళ్ళకి ఇచ్చేస్తాం. మన ఉర్లగడ్డపోడు అరుంధతి వాళ్ళు నూట రెండు మందికి జరిగింది. ఇంకా కాగితాలు రాయలేదు, పంపిణీ జరగలేదు. మీ నంబర్ ఏదో మీకు చూపించేదానికే మిమ్మల్ని అందరినీ పిలిచి లాటరీ పద్ధతిలో మీకు ఇచ్చాం. నాకు చెడ్డ పేరు రాకుండా ఉండేదానికి. ఎందుకు తెలుసునా? నర్సులు చెప్పినాడు కాబట్టి రోడ్లో ఇచ్చాడు, చిన్నయ్య చెప్పినాడు కాబట్టి ముదురులో ఇచ్చారంటారు. నాకు ఆ ఊళ్ళో అందరూ సమానమే.
దీంట్లో ఉన్నాయి. అందరూ సమానం కాబట్టి లాటరీ పద్ధతిలో మీ అదృష్టం ప్రకారం మీకు ఇచ్చేసినాం, కుళాయిలు ఇచ్చేసినాం. మీరు అడిగినప్పుడు నీళ్ళు ఇవ్వటం జరుగుతుంది. ఇంకా దీనికి నూరు రూపాయల స్టాంపు మీద అగ్రిమెంట్ చేయాల్సి ఉండేది ఉండాలి. దాన్ని కూడా పేర్లు, తండ్రి పేరు, భర్త పేరు రాసుకొని నూరు రూపాయల స్టాంపు మీద అగ్రిమెంట్ రాపిచ్చిస్తాం. అన్నింటిలో నేను సంతకం పెడతాను. మీకు త్వరలోనే కొందరిని పెద్ద మనుషులు పిలిచి పంపిణీ చేస్తే బాగుంటుందని అందరూ చెప్తున్నారు. అయినా కాగితాలు తయారు చేసి పెట్టేస్తాం. మీ మీ ప్లాట్ను మీరు శుభ్రం చేసుకోండి. ఒకరి ప్లాట్లో ఒకరు దిగొద్దు. మీలో మీకు ఐకమత్యంతో మీరు గాన పంచుకుంటే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, అది మాకు తెలపండి. రిజిస్టర్ చేసుకునేదానికది మీ ఇష్ట ప్రకారం పోయేదానికి ఎన్ని చేసింది. నాకు చెడ్డ పేరు రాకుండా ఉండేదానికే లాటరీ ఎత్తింది. మీకు అందరికీ ఇల్లు మంజూరైనాయి, జాగాలు ఇచ్చాం. తొందరలోనే ఇల్లు కూడా మంజూరు చేపించే ప్రయత్నం నేను చేస్తాను. తప్పనిసరిగా ఇల్లు మంజూరు అవుతాయని చెప్పేసి నమ్మకం నాకుంది. మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి వీలుంటే ఇంకా కొన్ని కార్యాలు కూడా చేయాల్సినట్టు ఉన్నాయి. ఇప్పుడేమి చెప్పకూడదు, చెప్పరానంటే పేదోళ్ళు కాదు చెప్పకూడదు. ఇవన్నీ కూడా మనం చేద్దాం, ఇది సాధిద్దాం. రానటువంటి వాళ్ళకి చెప్పండి. నిన్నే పైనే బీరువాలు పెట్టి పెడతాను. ఇంకొక రోజు ఆ పన్నెండు మందిని పిలిచి ఈ ఇవి కూడా ఇచ్చేస్తాం. రెండు మూడు రోజులు ఇచ్చేస్తాం. వాళ్ళు వస్తే ఏదో నలుగురు కుటుంబాల వాళ్ళు హాస్పిటల్లో ఉన్నారని చెప్పి చెప్పారు, ఇద్దరు బయట ఉన్నారని చెప్పి చెప్పారు. అందరికీ కూడా ఇచ్చేద్దాం. దీంట్లో ఏమి పేర్లు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నంబర్లు అలాట్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఏం అనుమానం పెట్టుకోవద్దు ఈ పనిలో, సరేనా? ఈ సందర్భంగా మనం పూజించే ఇది గంగమ్మ తల్లి బత్యాల భవన్. ఇక్కడ మన ఊరికే కూర్చోరా, వెయ్యి రూపాయలు కట్టాం దీనికి. పెళ్లి చేసుకుంటే ఐదు వేలు, కింద మూడు ఫ్లోర్లు ఇస్తారు. నిశ్చితార్థాలు, శ్రీమంతాలు, నామకరణాలు ఒక ఫ్లోరే, మన పోటాడు వెయ్యి రూపాయలు, అది కూడా కట్టేసినాం మనమే. ఈ విధంగా ఉంటారు కాబట్టి ఎవరన్నా పేదోళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటే.